నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి విజయవాడలోని గొల్లపూడిలో అండి ఒక మంచి two BHK ఫ్లాట్ అయితే చూడబోతున్నామండి. ఈ ప్రాపర్టీ మనకి bankauction అయితే సేల్కి వచ్చింది. ఇది మనకి గొల్లపూడిలోని పంచాయతీ ఆఫీస్ దగ్గర అయితే వస్తుందన్నమాట. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇలా మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే ఫ్లాట్ అయితే వస్తుందన్నమాట. సో మనకి ఎస్ఎఫ్టీ చూసుకుంటేనండి పదకొండు వందల నలభై ఆరు ఎస్ఎఫ్టీ అండి. అలాగే కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో అన్డివైడ్ షేర్ వచ్చేసి ఇరవై ఏడు గజాలండి అన్డివైడ్ షేరు. సో ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ పదిహేను అండి లాస్ట్ డేటు. మనకి పదహారున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇది మనకి bankauction ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. విత్ మనకి కార్ పార్కింగ్తో కూడా వస్తుందన్నమాట గొల్లపూడిలో. సో ఇక ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి ముప్పై లక్షలు అండి, థర్టీ ల్యాక్స్. సో ఇది మనకి స్టార్టింగ్ ప్రైస్ అండి, థర్టీ ల్యాక్స్ అనేది. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, గమనించండి. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. విజయవాడలోని ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక two BHK ఫ్లాట్ అయితే చూడబోతున్నామండి. అది కూడా మనకి చాలా తక్కువ బడ్జెట్లో అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ఫ్లాట్ ఉన్న లొకేషన్ వచ్చేసండి ప్రసాదం పాలండి. మనకి మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి, ఇదంతా కూడా చూడొచ్చు. సో మనకి ప్రసాదం పాలు అయితే వస్తుందన్నమాట. సో ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి వికాస్ స్కూల్ బ్యాక్ సైడ్ అయితే వస్తుంది. సో ఎస్ఎఫ్టీ చూసుకుంటే అండి ఏడు వందల ఎస్ఎఫ్టీ అండి. అన్డివైడ్ షేర్ చూసుకుంటే ఇరవై ఒక్క గజాలు అయితే ఇస్తున్నారు. ఈ ప్రాపర్టీ అని మనకి bankauction అయితే సేల్కి వచ్చింది. లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ ఇరవై మూడు అండి. అలాగే మనకి ఆక్షన్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై నాలుగున ఆక్షన్ జరుగుతుందండి, ట్వంటీ ఫోర్త్ ఆక్షన్ అవుతుందండి. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి పదహారు లక్షలు అండి, సిక్స్టీన్ ల్యాక్స్. ఇది స్టార్టింగ్ ప్రైస్ మాత్రమేనండి, ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఓన్లీ స్టార్టింగ్ ప్రైస్ అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.